మిమ్మలా అంటే ఎలక్ట్రిక్ ఆటోలు కొనుక్కోమంటు రాత్రి పేపర్కి ఇచ్చిండు మరి ఎట్లా పరిస్థితి సార్ కొనుక్కుని నాశనం వీడికే నాశనం అయితే ఇంకే నాశనం ఉంటావు కానీ వాడిని గొంతు పెట్టినా కానీ చాలా బాగుపడతారు అంత కోపం ఎందుకు వస్తుంది ప్రీవేడ్ ఏం లాభం లక్షల మంది రోడ్డు మీద వేసిండు వాడు ఏంది వాడు చేసిన లాభం ముఖ్యమంత్రి పన్నెండు వేలు ఇస్తాను పన్నెండు రూపాయలు లేవు పన్నెండు పైసలు లేవు పన్నెండు పిచ్చలు కూడా లేవు ఉన్నారు మీరు కోపంగా అంటే బతుకు బతుకు లక్షల మందిని రోడ్డు మీద వేసి ఏం చేయాలి అంటే ఇప్పుడు పైగా ఇంకా ఎలక్ట్రిక్ ఆటోలు అనుకోవాలి ఐదు లక్షలు ఎడతారు రావు ఆరు లక్షలు ఐదు లక్షలు బండి పదివేలు కడితే ఇస్తా అంటే నెలకి పదిహేను వేలు నుంచి కట్టాలి బస్సు ఫ్రీ పెడుతుంది ఏం చేసు ఫ్రీ మీ ఇంట్లో మహిళలకి చార్జీ మేము కోటేశ్వర వాళ్ళ ఉంది ఆ బస్సు ఏం మంగళసాబ్బద్ధవాడు రేవంత్ రెడ్డి వాడు పెట్టిన రోజు జనం బాగుపడతారు రాష్ట్రం బాగుపడుతుంది వస్తున్నాయి బంద పెడతారు వాడిని ఓట్లు వేసే పరిస్థితి ఉందా పక్కా బంద పెట్టాలి వాడిని ఎందుకన్న బొంద మిగలు దిగుతలేవుగా మరి మంచి చేసే మంచిగా అంటారు చెడు చేసాం చెడు అయినపోతే ఏమంటారు అండి ఒక అడవులే కాదు రైతులో కానీ ప్రతి ఒక్క కూలి చేసుకొని కూలి ఆడుకుపో కాదు మమ్మల్ని ఆడిపోయి వాడు పనిలా కూర్చొని సదిపెట్టుకోమస్తు పెన్న ఇంటికి పోతే పెన్న చెప్పాలనుకుంటుండు మరి ఆయన ఏమంటుండే నేను ఎక్కడికన్నా అప్పు పోయి అప్పు తీసుకొచ్చి మీకు ఇద్దాం అనుకుంటే ఆయన దొంగని చూసి చూస్తారు అంటుండ్రు మరి దొంగ దొంగలు చూడబోతుంది చూస్తారా అంతేగా దొంగ దొంగలెక్క చూస్తారు మంచిగా మంచిగా చూస్తారు ఎవరు వాడు దొంగ కాబట్టి దొంగ లెక్క చూస్తారు అప్పెందు కూడదు ఇంటి పెద్దోడు అయినప్పుడు అప్పు తెత్తే అడదమ్మలు తేర్పరా ఆడందాలు అంచు వాడు అప్పు తేడు తేరిపడు ఉన్న జనాలు నాశనం చేస్తాడు ఇది ఈ సీఎం మీద వచ్చినంత కోపం ఏ సీఎం మీద ఎక్కలేదు నేను యాభై ఆరు ఏళ్ళు ఉన్నా ఏ సీఎం అట చేయలే ఎవరు చేయలే పక్క వీడు దీన్ని బొంద పెట్టినాకనే పచ్చులు బాగుపడతారు ఇంకా ముచ్చట లేదు వచ్చే ఎలక్షన్లలో పక్క వాని బొందగెట్టాలి అప్పుడు ఏమన్నా వాని బుద్ధి వస్తుంది వాని బుద్ధి వస్తే వాని చెవులెమ్ముకుంటున్నా పక్క మళ్ళీ ఐదేళ్ళు కూడా నేనే అంటుండు ఆ ఐదు ఆతులు కూడా వాని ఐదు ఆతులు రావని మళ్ళీ మహిళలు కూడా మొత్తం ఓట్లయితే రెవ్వలే రెవ్వలే మొగ మొగలే అవసరం లేదు అంటాడు ఇంటి ఇంటి ఇంటికొచ్చాక పెళ్ళ మొగలు మాట ఇంటిదా లేదా పెళ్ళిన మాట మొగడింటడా మొత్తం మహిళలందరు మీ మాటలు వినకుండా ఇస్తారేమో మరి ఇంటి ఇంటికొస్తే కట్టాను కొడివాడు అంతేరా పక్క